Elon Musk అతను ఒక most popular and powerful man and అందరూ ఆదర్శంగా తీసుకునే వ్యక్తి. అయితే ఇక్కడ Elon Musk ప్రపంచాన్ని చూసే విధానం కొంచెం డిఫరెంట్గా ఉంది. ఆయనకు మానవత్వం ఎక్కువగా ఉంటుంది. మనుషులందరినీ సేఫ్గా ఉంచే టెక్నాలజీ కోసం ఎక్కువగా కష్టపడుతుంటారు. ఇప్పటి వరకు ఇతను ఎవరో మీకు తెలియకపోతే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ప్రపంచాన్ని మార్చగలిగే శక్తి ఉన్న వ్యక్తి. ప్రస్తుతం తన లక్ష్యం మార్స్ మీదకు మనుషులను పంపించడం. ఎందుకో తెలుసా? Elon Musk ఆలోచన ప్రకారం మన భూమి మీద సేఫ్ కాదు అని, ఆస్ట్రాయిడ్స్ వల్ల ఎప్పుడోకప్పుడు ప్రమాదం సంభవిస్తుందని. అయితే ఒకానొక సమయంలో బ్రతకడానికి చిన్న చిన్న పనులు చేసిన మస్క్ బిలియనియర్గా ప్రపంచంలోనే పవర్ఫుల్ మ్యాన్గా ఎలా మారాడో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. Elon Musk 1971 జూన్ 28న సౌత్ ఆఫ్రికాలో జన్మించారు. మస్క్కి చిన్నప్పటి నుంచి పుస్తకాలు చదవడం అంటే ఎక్కువగా ఇష్టపడేవారు. బయట వారితో ఎలా నడుచుకోవాలో తెలిసేది కాదు. దీంతో స్కూల్లో తోటి విద్యార్థులు మస్క్ని ఏడిపించేవారు. 1980లో మస్క్ పేరెంట్స్ విడిపోవడంతో తన తండ్రి వద్దనే ఉన్నాడు. అయితే ఎలాన్ మస్క్కి అంతరిక్షం గురించి తెలుసుకోవడం అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే అతనికి 12 ఏళ్ల వయసు ఉన్నప్పుడు ఒక పుస్తకం చదివి సొంతగా ఒక చిన్న వీడియో గేమ్ని డిజైన్ చేశాడు. ఆ వీడియో గేమ్ పేరు బ్లాస్టర్. దానిని $500 అమ్మాడు. ఏదైనా సాధించాలంటే మిగతా దేశాలతో పోలిస్తే అమెరికాలో చాలా సులభం. అందుకే Elon Musk 17 ఏళ్ల వయసులో సౌత్ ఆఫ్రికా నుంచి కెనడాకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత చదువుపై దృష్టి పెట్టి కింగ్స్టన్లోని క్వీన్స్ యూనివర్సిటీలో చదువు పూర్తి చేశాడు. తర్వాత యూనివర్సిటీ ఆఫ్ పెన్సిల్వేనియాలో ఇంజనీరింగ్ అండ్ బిజినెస్ డిగ్రీని పొందారు. అలాగే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో PhD కోసం చేరాడు. కానీ తనకొచ్చిన ఆలోచనలను ఇంప్లిమెంట్ చేసుకోవడానికి 2 రోజులకే అక్కడ నుండి బయటకు వచ్చేశాడు. తర్వాత 1995లో తన సోదరుడు కింబల్తో కలిసి జిప్2లను ప్రారంభించాడు. ఇదొక వెబ్ సాఫ్ట్వేర్ కంపెనీ. దీనికి గాను మస్క్కి $22 మిలియన్ వచ్చాయి. చిన్న వయసులోనే అది ఒక గొప్ప భారీ విజయం అని చెప్పాలి. అయితే అక్కడితో ఆగకుండా $10 మిలియన్ X.com అనే ఆన్లైన్ బ్యాంకింగ్ సర్వీస్ కంపెనీని ప్రారంభించాడు. అయితే దీనిని పేపాల్కి అమ్మేశాడు. అయితే దీనికి సీఈఓగా ఎలాన్ మస్కే ఉండేవారు. తర్వాత పేపాల్ని ఈబే కొనడంతో ఎలాన్ మస్క్కి $165 మిలియన్ వచ్చాయి. ఈ టైంలో Elon Musk పుస్తకాలను బాగా చదివేవారు. ముఖ్యంగా స్పేస్ రాకెట్స్ గురించి ఎక్కువగా తెలుసుకున్నాడు. రాకెట్లను అంతరిక్షంలోనికి పంపాలంటే చాలా ఖర్చు అవుతుంది. అందుకు తానే తక్కువ అమౌంట్తో రాకెట్ని స్పేస్లోనికి పంపాలనుకున్నాడు. ఇదే Elon Musk తీసుకున్న పెద్ద రిస్క్. ఎందుకంటే ఒక రాకెట్ని స్పేస్లోనికి పంపించడం అంటే మామూలు విషయం కాదు. నాసా, యూరోపియన్ స్పేస్ ఏజెన్సీస్ వంటి సంస్థలే దీనికోసం ఎంతో శ్రమ పడుతుంటాయి. ఒక రాకెట్ ఫెయిల్ అయినా కొన్ని వందల కోట్ల రూపాయల నష్టం వస్తుంది. అయితే తనకు పేపాల్ నుంచి వచ్చిన డాలర్లలో $100 మిలియన్ 2002లో space X అనే కంపెనీని స్టార్ట్ చేశాడు.
తర్వాత Elon Musk చూపు పర్యావరణం మీద పడింది. పెరుగుతున్న కాలుష్యాన్ని తగ్గించాలంటే ఎలక్ట్రిక్ కార్లను తీసుకురావాలనుకున్నాడు. కానీ అప్పటికే ఉన్న Tesla అనే ఎలక్ట్రిక్ కార్లను తయారు చేసే కంపెనీల్లో పెద్ద మొత్తాన్ని ఇన్వెస్ట్ చేశాడు. తర్వాత ఈ కంపెనీ తొలి కారు రోడ్స్టర్. అత్యంత వేగంగా దూసుకుపోయే ఈ కారు చాలా ఖరీదైనది. దీంతో దీన్ని లాంచింగ్ ఆలస్యమైంది. ఫలితంగా 2008లో కంపెనీ ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొంది. ఎంత నష్టం వచ్చిందంటే కంపెనీ మూతపడే పరిస్థితికి వచ్చేసింది. తర్వాత Elon Musk ఏం చేశాడో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. నష్టాల్లో ఉన్న కంపెనీకి తనకు ఉన్నది మొత్తం Tesla లో పెట్టుబడిగా పెట్టేశాడు. ఆ తర్వాత రోడ్స్టర్ను మార్కెట్లోనికి రిలీజ్ చేశారు. అది భారీ విజయం సాధించింది. ఆ తర్వాత కంపెనీ వెనక్కి తిరిగి చూడలేదు. Elon Musk జీవితంలో ఇదొక భారీ విజయంగా చెప్పుకోవచ్చు. అలాగే 2006లో space X ఫస్ట్ రాకెట్ని ప్రయోగించింది. అది 33 సెకండ్లలోనే పేలిపోయింది. 2007, 2008లో కూడా సక్సెస్ అవ్వలేదు. అయితే 2008లో చేసిన ప్రయోగం Elon Musk జీవితాన్నే మార్చేసింది. ఈ ప్రయోగం కోసం తనకు ఉన్న ఆస్తి మొత్తాన్ని ఖర్చు పెట్టేశారు. 2008 సెప్టెంబర్లో ఫాల్కన్ 1 రాకెట్ను విజయవంతంగా భూకక్షలోకి చేరింది. దీంతో ఆ సంవత్సరం నాసా వారు $1.6 బిలియన్ భారీ కాంట్రాక్ట్ను స్పేస్ ఎక్స్కి అందజేసింది. సో ఎలన్ మస్క్ని చూస్తే ఏమనిపిస్తుంది? పట్టుదలని విక్రమార్కుడిలా అన్ని రంగాల్లో నెంబర్ 1గా నిలిచారు. తలుచుకుంటే మనం ఏదైనా చేయగలం. ఎన్ని ఇబ్బందులు వచ్చినా కృంగిపోకుండా తన శక్తి కొలది శ్రమించి కష్టించి మంచి ఫలితాన్ని సాధించి ఈరోజు ప్రపంచంలోనే కుబేరుల జాబితాలో నెంబర్ 1 స్థానంలో నిలిచారు Elon Musk. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి.